PIB అయింది. Then it has to go to cabinet. Once క్యాబినెట్లో డబ్బులు వస్తుంది. అది ఫస్ట్ ఫేజ్లో ఇది అని చెప్పి పెట్టుకున్నాం. నెక్స్ట్ కంటిన్యూషన్ బోత్. అంతేగాని ఇప్పుడు డిలే చేస్తే ఇది కూడా రాకపోతే ఇంకో 3-4 నెలలు పెడితే నాకు నవంబర్లో మళ్ళీ పని కావాలి. Diaphragm wall, new diaphragm wall we have to construct. అదే ఆయనకి ఇచ్చాం. నిన్న క్యాబినెట్ కూడా స్పెసిఫిక్గా అందుకే పెట్టుకున్నాం. ఇప్పుడు న్యూ డయాఫామ్ వాల్ ఫైనలైజ్ చేయాలి. వన్స్ అది ఫైనలైజ్ చేసి ఎక్విప్మెంట్ పొజిషన్ చేయాలి. అది చేస్తే నవంబర్లో వర్క్ స్టార్ట్ చేయాలి. కింద డయాఫామ్ వాల్ వస్తుంది, దానిపైన ఎర్త్ కమ్ రాఫుల్ డ్యామ్ వస్తుంది. అదైతే ప్రాజెక్ట్ అంతా పూర్తవుతుంది. సీపేజ్ మినిమైజ్ చేసి అది లిఫ్ట్ చేసి ఈ వర్క్ కంప్లీట్ చేయాలి. ఎగ్జాక్ట్గా 2 సీజన్స్ కంటే ముందే కంప్లీట్ చేయడానికి అవకాశం. ఒకటి రాష్ట్రాల గురించి చెప్పాను, 10 ఏళ్ళు జరిగిన డెవలప్మెంట్ చెప్పాను, మనకుండే అడ్వాంటేజెస్ అన్ని మెన్షన్ చేశాను. తర్వాత బైఫర్కేషన్ యాక్ట్లో ఉండేది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్సెప్ట్ చేసిన దానికి కూడా thanks చెప్పాను. ఏదైతే నేను ఆర్థిక పరిస్థితి గురించి చాలా డీటెయిల్గా మీకు చెప్పాను. ఆర్థిక పరిస్థితిలో బైఫర్కేషన్ అప్పుడు దగ్గర దగ్గర తెలంగాణకు ఆంధ్రాకు 30,000 రూపాయల డిఫరెన్స్ ఉంది. దాన్ని బ్యాలెన్స్ చేయాలి కదా. బ్యాలెన్స్ చేయడానికి ఇవన్నీ పెట్టారు. అవన్నీ ఇంప్లిమెంట్ చేసే స్టేజ్లో మా గవర్నమెంట్ పోయింది. వీళ్ళు వచ్చినాక ఏమైంది, బైఫర్కేషన్ నాటికంటే ఇంకా అధ్వానమైన పరిస్థితి పడిపోయాం. అప్పులు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గిపోవడం, పోలవరం నాశనం అయిపోవడం, అమరావతిని నాశనం చేయడం, ఇండస్ట్రీ పారిపోవడం మొత్తం జరిగింది. ఇప్పుడు ఏమడుగుతున్నా మనం, దీన్ని రీబిల్డ్ చేయడం కోసం ఏదైతే బైఫర్కేషన్ అన్యాయం జరిగిందో అవన్నీ ఇస్తే మేము నిలదొక్కుంటానని అడిగాం. అవే ఇచ్చారు. ఇది SBMG మనకంటే 3-4 రాష్ట్రాలే వెనకాలన్నాయి.
స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో
స్వచ్ఛ భారత్లో ఆ పనులన్నీ ఇస్తే ఒక్క పని చేయలే. ఇంకొక పక్కన ఇది జల్ జీవన్ మిషన్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టు.
Jal Jeevan మిషన్. లాస్ట్ 3లో ఉన్నామని కంప్లైంట్ పెట్టుకోలేదు కదా అసలు.
నేనేదో డబ్బులు అడగకపోతే ముందు మీరు ఈ పనులు చేయండి చెప్పే పరిస్థితికి వచ్చారు. ఎవ్రీ డిపార్ట్మెంట్ డబ్బులు డైవర్ట్ చేయడం, ఏదంటే చేసేయడం, అంటే ఎక్కడికి పోతున్నాం అంటే ఈయన అడగకూడదు, ఈయన ఫైనాన్స్ మినిస్టర్ ఇదే పని, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అంటే అడగకుండా ఉంటారా? అంటే ఎన్ని జరిగినట్టు ఇంటికి మీరు సమాధానం చెప్పాలా లేదా? ఎవరు చెప్తారు సమాధానం?